ఉప ఎన్నికలకు వెళ్ళే దమ్ముందా? అబ్బో గట్టిగానే మాట్లాడతాను దొర. మరి ఉప ఎన్నికలు పోయే దమ్ముందని నువ్వు అంటున్నావు, బాగానే ఉంది, మంచిగానే ఉంది, ఏదో కథ బాగానే ఉంది, బాలకృష్ణ డైలాగ్ లెక్క అనిపిస్తుంది. ఏదేమైనా సరే అయితే మరి నువ్వు మరి సిరిసిల్లాల రాజీనామా చేసి ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనే దమ్ము నీకుందా? సరే, దమ్ము గిమ్ము అని మాట్లాడుతున్నప్పుడు నీకున్నది ఒకటే బాధ, ఆ 10 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలకు వేరు, వాళ్ళకి మళ్ళీ రీ ఎలక్షన్లు పెడితే వాళ్ళకి గెలిచిందా దమ్ముందా అని అన్నావు. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది వచ్చారు మీ దగ్గరికి? మీరు గులాబీ కండువాలు వాళ్ళకు ఆహ్వానం పలికి మీరెందుకు ఆహ్వానం పలికిరు, వాళ్ళకి ఎందుకు కుర్చీలు వేసారు? మరి అప్పుడు కూడా వాళ్ళని మీ పార్టీ నుంచి బహిష్కరించి మళ్ళీ వాళ్ళకు కూడా ఉప ఎన్నిక పెట్టేసి మీ పార్టీలోకి తీసుకోవచ్చు కదా. మీకో న్యాయము, వాళ్ళకో న్యాయం. సరే, ఏదైతే ఏంది, కనీసం సిరిసిల్ల ఇప్పుడు నీది ఓన్ నియోజకవర్గం, నీ పాత నియోజకవర్గం ఏంది సిరిసిల్ల. మరి ఆ సిరిసిల్లాల కనీసం పరిస్థితి ఎట్లుంది, నియోజకవర్గం అభివృద్ధి ఎట్లుంది, ఆడ నీ కార్యకర్తలు ఎట్లున్నారు, నీ నియోజకవర్గం ఎట్లుంది? ఈ మధ్యకాలంలో పోయినా వాటేమన్నా? మనం ఎందుకు పోతాం? ఎంతసేపు అధికారంలో ఉన్న పార్టీలను తిట్టుడు, దాన్ని తిట్టుడు, యూరియా రాలే అని చెప్పేసి ఏదో ఒక ఆనందాన్ని పైశాచిక ఆనందం పొందుడు తప్పితే మరి ప్రతిపక్ష పాత్ర లేదు, ఏదీ లేదు. ఇక ఊ అంట అంటే కుటుంబ కలహాలు, ఏదో ఒక లొల్లి ఈ విధంగానే కనబడుతుంది కానీ పెద్దగానైతే ఏం కనబడతలేదు. ఒకసారి మ్యాటర్ చూద్దాం. పార్టీ మారిన ఎమ్మెల్యేలు రాజీనామా చేసి గెలవాలి, నాయకులు మోసం చేసిన కేడర్, గులాబీ వెంటే కాంగ్రెస్ నాయకులు బ్లాక్మెయిల్ కోసం Hydraa, BRS working president KTR. Blackmail కోసం హైడ్రా ఎందుకు చేస్తారండి? ఎవ్వరు చేయరు. బ్లాక్మెయిల్ కోసం హైడ్రా చేస్తే అది ఎందుకు అవుతుందండి? చెరువులు, పెద్ద పెద్ద ఏరియాలు మొత్తం మీ హయాంలో కూడా ఖతర్నాక్ కబ్జా చేసారు. నిన్ననే ఒక న్యూస్ కూడా చదివిన, ఏది మీ మల్లారెడ్డి కొడుకు, ఇట్లా ఎంతోమంది కానీ ఇవన్నీ కూడా చేస్తున్నారు. కానీ కనీసం ఏది చేసినా ఎట్లా చేసినా కూడా ఒక పార్టీ ఉన్నప్పుడు, ఒక ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు, ఒక వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీ ఎక్కడ ప్రాబ్లం చేస్తుంది, ఏదేమైతుంది, మరి నెక్స్ట్ వీళ్ళు చేసే మైనస్ లేనిది అనేది మాత్రం మీరు ఎక్కడ కూడా వెలుగెత్తి గట్టిగా చెప్పినా ముచ్చటనైతే లేదు. ఏమన్నా ఉందా అంటే దమ్ముందా, మరి అది ఉందా ఇది ఉందా, ఈ మాటలు కనబడుతున్నాయి కానీ పెద్ద మాటలు అయితే కనబడతలేవు. ఇంకొక పెద్ద విషయం ఏమంటారు మీరు, kcr తెలంగాణ గుండెకాయ లెక్క చేసిండు, అభివృద్ధి చేసిండు అని మీరు పెద్దగానే అంటారు. ఎక్కడ కనబడుతుంది అభివృద్ధి? సరే పోని అన్ని అభివృద్ధులు పక్క పెడదాం, అసలు గవర్నమెంట్ హాస్పిటల్ ఏమన్నా కొన్ని ఏరియాలలో బాగున్నాయా? సరైన వైద్యం అని ఉన్నదా చెప్పురి? మన కనీసం ఆరోగ్యం ముఖ్యం కదా. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఏదన్నా సరే మాట్లాడేటప్పుడు ఏది చేసేటప్పుడైనా కూడా మరి ప్రతిపక్ష పార్టీ మరి వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారు, ఆ హామీలు వాళ్ళు నెరవేరుతురా నెరవేర్చకపోయింది అనేది కూడా మీరు క్యాలిక్యులేషన్ ప్రకారం మాట్లాడితే బాగుంటుంది.